జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందావా మరి. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము నీవు ఆయన చేతిలో ఉన్నావు. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడి కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన నామాన్ని గొప్ప చేయడానికి, ఆయన నామాలు మనం అందరం ప్రకాశించడానికి. మరి ఉదయకాలమే లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? మరి ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. బైబిల్ చదవండి, అనేకుల కొరకు ప్రార్థించండి. ఎక్కడ చూసినా ప్రమాదంలో యాక్సిడెంట్లు జరుగుతున్నాయి, ఎంతోమంది మరణిస్తూ ఉన్నారు, ఒక పక్క చంపేస్తున్నారు, చచ్చిపోతున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో భారం కలిగి మీరు నేను ప్రార్థించాలి. ప్రార్థనలు చేయండి. అలాగే అలాగే నేను నూతనగా మా ఐఎం ప్రేయర్లో మరి ఇరవై నాలుగు గంటల ప్రేయర్ స్టార్ట్ చేస్తామండి. అవకాశం ఉంటే మీరు నా నెంబర్ కనెక్ట్ అయ్యి మీరు కూడా వచ్చి మాతో పాటు ఏకీవించండి. మీ కొరకు మేము నిత్యము ప్రార్థిస్తున్నామండి. అలాగే ఈ దినము జీవంగల దేవుడి మాటలో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగం ద్వితీయోపదేశకాండము ఒకటో అధ్యాయం ముప్పై ఒకటో వచనం. ఐగుప్తు ఐగుప్తులోను అరణ్యంలోను మీ కొరకు చేసినట్టుగా మీ పక్షంగా యుద్ధము చేయును. మీరు ఈ చోటుకు వచ్చినట్టుగా ఈ వచ్చే మార్గం అంతటిని కూడా మనిషి కుమారుడు ఎత్తుకున్నట్టు మీ మార్గమంతా ఆయన మిమ్మల్ని యెహోవా మిమ్మల్ని ఎత్తుకొని వచ్చిన సంగతి మీరు ఎరుగునని చెప్పును. హల్లెలూయా. ప్రియాదేవుడి సంఘస్థులారా, ఇక్కడ పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, ఇక్కడ ఐగుప్తు నుంచి ఇజ్రాయెల్ ప్రజలను తీసుకొచ్చారు. ఈ ప్రజలను తీసుకొచ్చిన మార్గంలో అరణ్యంలోంచి నడిపిస్తున్నాడు దేవుడు. అరణ్య అనుభవం నేర్పిస్తున్నాడు అక్కడ. మనకి కూడా దేవుడు లోకి వచ్చాక రక్షణ తీసుకు చాలామంది నేను వింటానండి, మాకు ప్రేయర్ నడిపిస్తాం కదా, అక్కడ వింటాం, మేము రక్షణ తీసుకున్నాం, మాకు చాలా శోధనలు వచ్చినాయి, చాలా ఇబ్బందులు వచ్చినాయి, చాలా ఉంటాయి. మనల్ని ఒక్క దాంట్లోంచి విడిపించి మన సువర్ణంగా కడిగి ఆయన చేతిలోకి మనల్ని తీసుకునేటప్పుడు కొన్ని పరీక్షలు ఎదురవుతాయి. ఏది మనకి బాగా ఇష్టమో దాన్ని వదలమంటాడు. అది ప్రేమించిన అమ్మాయి అవ్వచ్చు, ప్రేమించిన అబ్బాయి అవ్వచ్చు, మరి ఇంకోటి ఏదైనా అవ్వచ్చు. దాన్ని మనం విడిచిపెట్టాలి. విడిచిపెట్టకపోతే మనల్ని దేవుడు పరీక్షిస్తాడు. నేను ఎక్కువ, అది ఎక్కువ.
అది నిన్ను ఎంత గాయపరుస్తుందో ప్రభుకు తెలుసు. కాబట్టి మంచిగా నిన్ను మార్చడానికి విడిచిపెట్టమంటాడు. కొన్ని అనుభవాలు నేర్పిస్తాడు ఆయన. ఆయన పరీక్షించి అన్నీ కూడా మనకు మేలే తప్ప కీడేమి ఉండవండి. హల్లెలూయా. అపవాదిగాడు మనల్ని శోధిస్తే అందులో మంచి ఉండదు, కానీ అంతా మన నాశనమే కోరతాడండి. కానీ దేవుడు పరీక్షిస్తే కనుక మనకి మేలండి. ఆ పరీక్షలో గెలవాలి మనం. హల్లెలూయా. ఇక్కడ వీళ్ళకి అదే చెప్తున్నారు, మిమ్మల్ని దేవుడు దేవుడు మిమ్మల్ని ఎలా తీసుకొచ్చాడు? ఒక మనిషి దేవుడు కుమారుడు తన బిడ్డను చేతితో ఎలా పట్టుకుని ఉంటారో అలా మిమ్మల్ని ఐగుప్తు నుంచి తీసుకొచ్చారని అది మీకు తెలుసును అని ఇక్కడ చెప్తున్నారు. అంటే దేవుడైన యెహోవా మిమ్మల్ని ఎలా తీసుకొచ్చాడో మీకు తెలుసు. ఒక చంటి బిడ్డను మోసుకొచ్చినట్టుగా మోసుకొచ్చారని ఇక్కడ చెప్పడం జరుగుతుంది. ఆయన్ని దేవుడు ఎన్ని అద్భుతాలు చేసి వాళ్ళని తీసుకొచ్చాడండి. అయినా సరే వారు చూసుకోలేదండి, మర్చిపోయారు. మర్చిపోయి సొనుగుళ్ళు గొనుగుళ్ళు చేసి రాలిపోయారండి. ఒకవేళ మనం అలాగున్నామేమో ఈ దినం పరీక్షించుకుందాం. మర్చిపోకు, నువ్వు ఆయన చేతిలో ఉన్నావని. ఆయన చేతిలోని ఉంటే కనుక ఎవ్వరు మనల్ని సంరక్షించరు. ఆయన చేతిలోంచి జారిపోతే గెద్ద కోడిపిల్ల అట్టుకెళ్ళిపోయినట్టుగా అపవాది మనల్ని అట్టుకెళ్ళిపోతాడండి. జాగ్రత్త. దేవుడు చెప్తున్నాడు అదే ఇక్కడ ఈరోజు. పదకొండు సంవత్సరాలు అక్కడ బానిసత్వంగా ఉన్నారు వాళ్ళు. అటు వారిని దేవుడు అరణ్యం వైపు, అంటే ఒక అడవుల వైపు, ఎడారి భూమి వైపు నడిపిస్తూ ఉన్నప్పుడు వారిలో సిద్ధ మనసు లేదండి. సిద్ధ మనసు కోల్పోయింది. శ్రమలు ఉన్నప్పుడు సిద్ధ మనసు ఉంది. శ్రమల్లోంచి దేవుడు ఒక చంటి పిల్లలాగా వారిని లాలించి పుచ్చుకించినప్పుడు అవన్నీ మర్చిపోయి మళ్ళీ సిద్ధ మనసు కోల్పోయారండి. వారు ఇంత బాగా దేవుడు చూస్తున్నాడు. వారి బట్టలు నలక్కండా, జోడు జోడు అరక్కండా, వాళ్ళ వాళ్ళ వయసు పెరుగుతూ సైజు పెరుగుతున్నా బట్టలు వాళ్ళతో పాటు పెరిగినాయి అంటే అండి. అంతలా దేవుడు చూసుకుని వస్తే మళ్ళీ వారు ఏం చేస్తారు? ఐగుప్తు మొక్కలు లేవని, నీళ్ళు లేవని సొనిగారు, గొనిగారు. అట్లాంటి విషయాలకి గొనుక్కొని చొనుక్కొని గొడవలు పెట్టుకొని అక్కడే రాలిపోయారు కదండి. నువ్వు నేను కూడా అలా ఉన్నామేమో ఈరోజు పరీక్షించుకోవాలి. దేవుడి విషయం చెప్పినట్టుగానే నడుచుకుంటున్నామా? ఆయన మన జీవితంలో ఎన్నో కార్యాలు చేశారు. తల్లి గర్భం మొదలుకొని నీ వయసు ఎంతో నాకు తెలీదు, నువ్వెవరివో నాకు తెలీదు, కానీ దేవుడికి తెలుసు. నిన్ను చూస్తున్నాడు. ఈ మాట నీ దగ్గరికి చేర్చాడంటే నీ పట్ల ఎన్ని మేలు చేశాడో ఒక్కసారి తలపోసుకో.
తల పోసుకుని ఆయన స్తుతించాలి తప్ప మనం సొనుక్కోకూడదు. తండ్రి, నా జీవితంలో ఇన్ని ఇన్ని మేలులు చేస్తావయ్యా, నీకు స్తోత్రములని స్తుతించుకోవాలి. నువ్వు బయటికి వెళ్ళి ఇంటికి క్షేమంగా వస్తున్నావంటే దేవుడి కృప. చూస్తున్నాం కదండి, మన ముందు తెల్లారు లెగిస్తే ఎక్కడ చూసినా నలుమూలల యాక్సిడెంట్లే, ప్రమాదాలే, చావులు వార్తలే ఎన్నో వింటున్నాం మనం. అయినా నువ్వు నేను కూడా ఈరోజు ఇలా ఉన్నావంటే అది దేవుడి కృప. అంతే పెట్టైనా ఆయన స్తుతించాలి. హల్లెలూయా. ఆయన స్తుతించాలి అంతే తప్ప నాకెందుకు ఈ కష్టాలు ఇచ్చావు ప్రభా, ఏంటి నా బాధ, ఏంటి సమస్య, కూడు లేదు, గుడ్డ లేదు, ఇల్లు లేదు, ఏమీ లేవు అని ఇలా గొలుక్కుంటూ ఉంటే మధ్యలోనే రాలిపోతాం. మధ్యలోనే అంటే దేవుడు ఐగుప్తు జనాన్ని ఎందుకు విడిపించి తీసుకొచ్చాడు? కానానికి తీసుకెళ్ళడానికే కదా, కానానికి తీసుకెళ్ళడానికే కదా, మరి పాలు నీళ్లు ప్రవశించే దేశానికి తీసుకెళ్ళడానికే కదా తీసుకొచ్చాడు. మరి ఆ దేవుడు వాగ్దానం పొందుకోవాలి కదా. మరి ఆ వాగ్దానం పొందుకోకుండా మధ్యలోనే రాలిపోవాల్సిన పని ఎందుకు వస్తుంది? మనం చేసిన మూర్ఖత్వం పనుల వల్లే. దేనికోసం? విడిచిపెట్టిన విషయాలు మళ్ళీ మన జీవితంలో తెచ్చుకుంటున్నాం. విడిచిపెట్టిన స్నేహాలు మన జీవితంలో గుర్తు తెచ్చుకుంటున్నాం. ఆ రోజు ఐగుప్తులో అక్కడ ఆ మొక్కలు బాగున్నాయి, అక్కడ ఆ చేపలు బాగున్నాయని వారు కొలుక్కున్న మూలనే అరణ్యంలో ముగింపు అయిపోయిందండి. ఐగుప్తులో విడిచిపెట్టిని మనం ఉండకూడదు మన జీవితంలో. నువ్వు నేను కూడా ఈరోజు ఈ మాటలు వింటున్నా నేనైనా సరే మీరైనా సరే మనం ఏదైతే విడిచిపెట్టి వచ్చావో దేవుడు అక్కడి నుంచి మనల్ని ఏ రీతిగా అయితే తీసుకొచ్చాడో మళ్ళీ అటువైపు చూడకూడదు. ఇజ్రాయెల్ ప్రజలు అరణ్యంలోని గుర్తు తెచ్చుకున్నందుకే రాలిపోయారు. కానీ నువ్వు నేను ఏమేమి ఎంట తెచ్చుకుంటున్నామో ఒకసారి గు గుర్తు చేసుకోండి. ఏమి తెచ్చుకుంటున్నామో దేవుళ్ళలోకి వచ్చాక కూడా, మనం దేవుళ్ళలోకి వచ్చాక కూడా ఇంకా దేవుడు విడిచిపెట్టమని విడిచిపెట్టకుండా, వదలమని వదలకుండా ఏమి ఎంట తెచ్చుకుంటున్నామో జాగ్రత్త. ఈ దేవుడు చెప్తున్న నీతో జాగ్రత్తగా నువ్వు విడిచిపెట్టుకొని ఆయన ప్రకారంగా నడు. ఆయన నిన్ను కానానికి కాదు పరలోకానికి చేర్చాలనుకుంటున్నాడు. పరలోకి వెళ్ళే మార్గములో నీకు అడ్డులు వస్తాయి, తొలగించుకోవాలి. విడి విడిచిపెట్టవలసి వస్తే విడిపించుకోవాలి. అంతే తప్ప ఎంటేసుకుని తెచ్చుకుంటే జాగ్రత్త. ఎంట తెచ్చుకున్న ఎంటతోనే నువ్వు అక్కడే ఉండిపోతావు. విడిచిపెట్టినప్పుడే కదా ఆయనతో నువ్వు చేరతావు. హల్లెలూయా. దేవుడు అద్భుతంగా వారిని శత్రువు చేతుల నుంచి విడిపించారండి. ఒక వాగ్దానం కూడా ఇచ్చాడు, చివరి వాగ్దానం వాళ్ళకి. అక్కడ చాలా వాగ్దానాలు ఇచ్చాడు వాళ్ళకి, కానీ ఒక మాట మాత్రం చెప్పాడు, మరి ఎన్నడూ ఈ ఐగుప్తు జనాన్ని మీరు చూడన్నారు. మళ్ళీ ఈ ఇజ్రాయెల్ బైబిల్ అంతా చదవండి. ఈ ఇజ్రాయేలుని ఎప్పుడైతే విడిపించాడో దేవుడు, ఐగుప్తు వారు ఏమి చూడలేదు, వీరిని ఐగుప్తు వారు చూడలేదు, అసలు వెళ్ళలేదు లేదు. ఎందుకంటే ఆ సముద్రంలోనే దేవుడు నశింపచేశాడండి. హల్లెలూయా. దేవుడు చెప్పాడంటే అది మన జీవితంలో చేస్తాడు. కానీ నువ్వు నమ్మాలి. నమ్మిన తర్వాత ఆయనకు పూర్తిగా నువ్వు లోబడాలి. లోబడకుండా మధ్యలో తింగరేసాలు వస్తే కనుక ఆయన మనకు మొట్టికలిస్తాడండి. జాగ్రత్త. చాలామంది దేవుడు ఆయన్ని కాస్తూ నడిపిస్తూ అన్నీ చూసుకున్నాడు. తండ్రి తన పిల్లల్ని చేతిలో దాచినట్టుగా దాచాడు. దేవుడు చెప్తున్న మాట, నిన్ను పరలోకి చేర్చే మార్గంలో, వాగ్దాన భూమిలోకి చేర్చే మార్గంలో కొన్ని నీకు పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయి. ఎదురైనప్పుడు తొట్టెళ్ళిపోకూడదు. ఆ పరిస్థితులు ఎలాంటివి అంటే, మొదటిగా చూసుకుంటే నిన్ను బాధ పెట్టేవారు ఉంటారు. రెండోగా చూసుకుంటే నీకు అర్థం కాని పరిస్థితులు నీకు ఎదురవుతూ ఉంటాయి. నీకు సమృద్ధి కనపడకపోవచ్చు. మూడో విషయం చూసుకుంటే అన్నీ అధిక సమస్యలే, అన్నీ అప్పుల సమస్యలే, అన్ని కన్నిటి సమస్యలే. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా సమస్యలు నీకు ఎదురవుతూ ఉండొచ్చు. ఇలాంటి శ్రమలు పెద్ద పెద్ద నీకు అని కనపడవచ్చు. కానీ అలాంటి శ్రమలు వచ్చినప్పుడు ఆందోళన చెందిపోవడం, కుంగిపోవడం, అంతే నా జీవితం అయిపోయింది అని సొనుగొని కొనుక్కొని అని అక్కడున్నప్పుడే బాగున్నాను, ఇక్కడున్నప్పుడు బాగున్నాను. చాలామందిని చూస్తున్నాం కదండి, దేవుళ్ళలోకి వచ్చి వెనక్కి తిరిగిపోయి సోషల్ మీడియాలో ఏమి కుక్కవాగులు వాగుతున్నారో వింటున్నాం కదా మనం. కాబట్టి దేవుడు చెప్తున్న మాట నీతో కూడా ఏం చెప్తున్నారంటే, ఈ మాటలు వింటుంది మీరు ఎవరైనప్పటికీ కూడా, ప్రియా సహోదర సహోదరాల, నా తల్లిదండ్రులారా, నా అక్క చెల్లెళ్ళారా, నా అన్న తమ్ముళ్ళారా, దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, నీ పరిస్థితి ఏదైనప్పటికీ కూడా నీ ఆత్మీయ జీవితం కోల్పోకు, కోల్పోకు. అప్పుడే బాగున్నాను, ఇప్పుడే ఇలాగైపోయాను, అప్పుడు అలా చేసి ఉండవలసింది, ఇప్పుడు ఇలా చేసి అయిపోయిన దానికోసం నువ్వు ఆలోచించొద్దు. దేవుళ్ళో ఎలా నిలబడాలని ఆలోచించు, ఆయన ఎలా స్తుతించాలని ఆలోచించు. ఇదే నీకు దేవుడు చెప్తున్న మాట. దేవుడు ఇజ్రాయెల్ ప్రజలకు చేసినట్టే ఈ దినము నీకు కూడా చేయాలనుకుంటున్నాడు. కాబట్టి నువ్వు ఊరకనే ఉండు, గలిబిలైపోకు, ఆందోళన చెందకు, సొనుగొద్దు. కావాలంటే బైబిల్లో ఉన్న భక్తులందరినీ గుర్తు చేసుకోండి. భక్తులు గుర్తు చేసుకోవడం కదా మనకు మాదిరి చూపించారు. పరిచర్య చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది, ప్రార్థించే వాళ్ళు ఎలా ఉంటారు, ఇలాంటి ఎదురవుతాయి అన్నీ కూడా పోసగుచ్చినట్టు మన జీవితం బైబిల్లో ఉందండి. చదవండి, శ్రమ వచ్చినప్పుడు ఆయన చదవండి, వాక్యాన్ని చదవండి, ప్రార్థించండి, ఆదరణ పొందుకోండి. నీకు కష్టం వచ్చినప్పుడు ఇబ్బంది పడకు, ఎవరి వల్ల ఏదో జరిగిందని అనుకోకు. దేవుడిని వెళ్ళ చేసిన మేలులు గుర్తు చేసుకో.
మేలు గుర్తు చేసుకోను. చూడండి, యోబు ఒక మాట అంటాడు, ఆయన ఇచ్చినప్పుడు ఆయన దీవించినప్పుడు మేలు అనుభవిందామా, కీడు అనుభవించడం మనం అర్హులం కదా, కీడును కూడా అనుభవిందాం అన్నాడండి. అలా మనం ప్రతి సమస్య అనుభవిందాం, ముందుకు సాగిపోతాం, అంతే తప్ప సొనుగొద్దు కొనుగొద్దు. నీవు నీ తండ్రి చేతిలో ఉన్నావు, ఆయన నిన్ను గట్టిగా పట్టుకొని ఉన్నాడు. ఆయన చేతిలోంచి ఎవ్వరు కూడా నిన్ను ఎత్తుకుని వెళ్ళిపోకూడదు. నీ మట్టికి నువ్వు జారిపోతే కనుక గెద్దలు అట్టుకెళ్ళిపోతాయి. కాబట్టి ఆయన చేతిలో భద్రంగా ఉండు, నీ జీవితాన్ని ఆ రీతిగా సిద్ధపరచుకో. అటు కృపాధన్యత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమేన్.